తెలంగాణలో కులగణన సక్సెస్ అవడంతో కేంద్రం దేశవ్యాప్తంగా కులగణన చేస్తామనడం శుభ పరిణామమని రాజ్యసభ సభ్యురాలు రేణుకా చౌదరి అన్నారు. ప్రజాపాలనను చూసి ఓర్వలేక Congress విమర్శలు చేస్తోందని ఆరోపించారు. కేంద్రం వైఫల్యాలను Congress ఎండగడుతుందనే పార్లమెంటు సెషన్స్ నిర్వహించడం లేదని రేణుకా చౌదరి విమర్శించారు.
Congress పార్టీని బలపరిచే విధానంగా కాస్ట్ సెన్సెస్ ని గుర్తుపెట్టుకొని ఇవాళ యావత్ భారతదేశంలో కూడా ఈ కుల గలం అనేది మనం గుర్తించుకొని రాహుల్ గాంధీ గారి ఆదేశం పైన యావత్ భారతదేశంలో తెలంగాణ మోడల్నే మనము గమనించి దాన్నే ఆ విధంగానే అమలు చేయాలనే డిమాండు దేశవ్యాప్తంగా కలుగుతూ ఉంది. చాలా గర్వంగా ఉంది. ఈ రాష్ట్రంలో అన్నిటికంటే మొట్టమొదటిగా రేవంత్ రెడ్డి గారు స్పందించి ఈ సమస్యని ఏ విధంగా మనం పరిష్కరిస్తామని చెప్పి గుర్తించి, అదేవిధంగా మొన్న ఎంపికైన ముగ్గురు మంత్రులు, అదేవిధంగా జనరల్ సెక్రటరీస్, సెక్రటరీస్లో కూడా మీరు చూస్తే చాలా చక్కగా బ్యాలెన్స్డ్గా కాస్ట్ బ్యాలెన్స్ పెట్టుకొని పదవులు కేటాయించడం జరుగుతుంది. Congress పార్టీని బలపరిచే విధానంగా కాస్ట్ సెన్సెస్ ని గుర్తు పెట్టుకొని ఇవాళ యావత్ భారతదేశంలో కూడా ఈ కుల గలం అనేది మనం గుర్తించుకొని రాహుల్ గాంధీ గారి ఆదేశం పైన యావత్ భారతదేశంలో తెలంగాణ మోడల్నే మనము గమనించి.